అంబారిపేట గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా Jagityal లక్ష్మీ గణేష మందిరం సత్సంగ సభ్యులు, షిరిడి సాయిబాబా సత్సంగ సభ్యులు మరియు వివిధ సత్సంగాల సభ్యులు డ్రెస్ కోడ్ ధరించి మాతలు పురుషులు గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహించారు. గిరి ప్రదక్షిణలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు Jagityal కు చెందిన మార కైలాసం గురుస్వామి కుటుంబ సభ్యులు అల్పాహారం ఏర్పాటు చేశారు. జితేంద్రరావు Jagityal నుండి వచ్చిన భక్తులకు ఆలయం తరఫున ఒక లడ్డు, సిరా ప్రసాదం, భగవంతుని ప్రత్యేక దర్శనం చేయించారు.
ఇచ్చిన ఇదేమో స్వయంభూ స్వామివారు వచ్చారు, జిఎస్ స్వామి వచ్చేసి ఆడ పెట్టాలి అని చెప్పారు, అట్లా పెట్టినారు. ఇవన్నీ కూడా అల్వాలు గిల్వాలు అన్నీ కూడా టీటీడీలో ఇచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ పది లక్షలు ఇచ్చినాయి. భజన మట్టి పోసి ఉండాల.
ఓకే.
ఇక అది ఇక్కడ దాకా ఇక్కడ చేస్తాం బాగా. ఒకటి పెద్ద అది కూడా చేయాలని చూస్తున్నా. ఆ కింద షాపులు కూడా చేసి
మీ ఇంటి దైవమును మీరు పట్టుకున్నారంటే విడవకుండా పట్టుకున్నారు.
ఇక అది బాధ చాలా మంది ఉన్నారు.
ఆ, ఎంత ఉన్నా దాన్ని మొత్త మొత్తానికైతే ఒకరు పట్టుకొని ఉండడం అనేది గొప్ప.
మొత్తం మీరే బాధ్యత కదా, మీరు చెప్తారు చేస్తున్నారు, మీరు చేసినట్టే.
గట్లా.
అనేక వందేళ్ళు పుట్టెంకలైనాయి ఎవరికైనా అప్పటికైనా పుట్ట అట్లే ఉన్నది, కాపాడుతున్నాం. ఇంకా ఇప్పుడు వరకు మళ్ళీ డిస్టర్బ్ చేయలేదు.
వేడి వేడి నీళ్ళకు వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడుగా ఉండి ఎంబడి ఉండి చేపించిన వారు వారు.
పోయిన దగ్గర కూర్చుంటే ప్రతి పని మాకు సహకరించి చేసిండ్రు.
చాలా బాగుంటుంది. పైన ఆంజనేయ స్వామి ఉన్నాడు, అది కూడా మీరు మీ అందరూ మరి వాళ్ళు అయితే ఆ ప్రతిష్టాపన చేసేది ఉన్నది. మరి మీరు ఎవరు ప్రెసిడెంట్ ఎవరు?
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. ఏడుకొండలవాడ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద నిత్య నిర్మల గోవింద నంద నంద నందన గోవింద నవనిత చోర గోవింద నంద నందన గోవింద నవనిత చోర గోవింద పాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద.
మెల్లగా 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 స్వామి మెల్లగా ఉండ్రి. భజన నిబంధనలందరూ కలిసి నీ దివ్యనామాల మధురాతి మధురంగా అనుదినము పాడాలా, మధురాతి మధురముగా నీ భజన చేయాలా, ఎంతో కలకలలాడాలా నీ సుందర మందిరము
లాడేను నీ సుందర మందిరము,
ఎంతో కలకలలాడేను నీ సుందర మందిరము,
ఎంతో కలకలలాడేను నీ సుందర రూపము. పదివేల చేతుల కలగలమయము, అదిగో అలదిగో శ్రీహరివాసము, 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 వెంకటేశానము శ్రీనివాసనము, వెంకటేశానము శ్రీనివాసనము, తిరుమల వాసనము హరిహర వాసనము తిరుమల నారాయణం కస్తూరి తిలకం నారాయణం కస్తూరి తిలకం నారాయణం. కమల
వెంకటరమణ ఓటి కాసుల వెంకటరమణ
రామ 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 రామ.
బండి ఎక్కడ?
డెబ్బై కిలోమీటర్ చెప్పులు.
అది మనకు.
మల్లెల మాలలు కట్టి వేసెదరారా, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రామ రారా కౌసల్య రారా.
శ్రీమతే నారాయణాయ నమో నమః.
నానావిధ వంశోద్భవస్య నానావిధ నామధేయస్య సకుటుంబస్య సహ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యార్థం ధర్మార్థం శుభసిద్ధ్యార్థం ఇష్టసిద్ధ్యార్థం పుత్ర పౌత్ర వృద్ధ్యార్థం నానావిధ సౌభాగ్య సిద్ధ్యార్థం.